Hi students, welcome to U P S C Reality with Mahesh. So మనం రీసెంట్గా ఎస్టర్డే నిన్న మనం ఒక సిరీస్ని స్టార్ట్ చేసాం, యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఆలోచన విధానం ఎలా ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎందుకు సార్ అంటే ఇది చాలా లైక్ పెద్ద జర్నీ అనమాట. ఇది ఒక రోజులోనో ఒక నెలలోనో వన్ ఇయర్లోనో two years, three years, four years, five years, six, seven years కూడా పడుతుంది జర్నీ. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఎయిట్ ఇయర్స్, టెన్ ఇయర్స్లో కూడా యూపీఎస్సీ జర్నీలో ఉన్న ఉన్నారు చాలామంది. ఓకే, ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ ఇండియా కదా, లైక్ ఇండియా నుంచి చాలామంది ప్రిపేర్ అవుతుంటారు ఎగ్జామ్కి. ఓకే, అండ్ ఈ ప్రాసెస్లో మనకి అసలు ఎలాంటి సవాళ్ళు వస్తాయి, ఓకే అంటే ఛాలెంజెస్ అనమాట. మనం మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉండాలి అంటే మానసికంగా మన మైండ్ సెట్ని ఎంత స్ట్రాంగ్ పెట్టుకోవాలి. ఓకే, ఈ విషయాల గురించి ఈరోజు సెషన్లో చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి మెంటల్ స్టేటస్. మీ ఇందాక చెప్పినప్పుడు మనం మెంటల్గా వెరీ వెరీ స్ట్రాంగ్ ఉండాలి. కొన్నిసార్లు మనం ఫిజికల్గా స్ట్రాంగ్ లేకపోయినా మెంటల్గా వెరీ స్ట్రాంగ్ ఉండాలి. ఎందుకు సార్ అంటే మనం ఈ జర్నీ ఇందాక చెప్పినాడు మీకు, ఇది పెద్ద జర్నీ. ఓకే, ఇంత పెద్ద జర్నీలో మనం మెంటల్గా స్ట్రాంగ్ లేకపోతే కొన్నిసార్లు చాలా వీక్ అయిపోతాం. ఫస్ట్ అటెంప్ట్లో ప్రిలిమినరీ రాకపోవచ్చు, సెకండ్ అటెంప్ట్లో రాదు, థర్డ్ అటెంప్ట్లో కూడా రాదు. ఫ్యామిలీ నుంచి ప్రెజర్ ఉంటుంది, ఫ్రెండ్స్ సైడ్ నుంచి హోప్స్ ఉంటాయి, ఇన్ని ఉంటాయి. బట్ ఇన్ని ఉన్నా అవన్నీ పక్కన పెట్టండి, అవన్నీ వాళ్ళ అజంప్షన్స్ మాత్రమే, మీ కావు అది. ఓకే, మీకు సంబంధం కూడా లేదు అక్కడ. ఎందుకంటే మీరు ఒక మోటివేషన్తో, మీరు ఒక అవేర్నెస్తో, ఓకే, మీరు ఒక మైండ్ సెట్తో, మీరు ఒక అండర్స్టాండింగ్తో ఎగ్జామ్లోకి వచ్చి ఉంటారు. అది ఎలాంటి విషయమైనా కావచ్చు, అది మీకు తెలిస్తే చాలా, అంతే, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, ప్రతి ఒక్కరూ నా పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ యూనిక్. ఓకే, ప్రతి ఒక్కరిలో సాధించగలిగే సత్తా అందరికీ ఉంది. కాకపోతే వాళ్ళని సరైన డైరెక్షన్లో తీసుకెళ్తే సరిపోతుంది, అంతే మించి అంతకు మించి ఏం లేదు ఇక్కడ. ఓకే, నా దృష్టిలో అందరూ క్యాపబులే. ఎనీథింగ్ యూపీఎస్సీ అంటే ఒక ఎగ్జామ్ మాత్రమే, దానికంటే పెద్ద పెద్ద కూడా క్రాక్ చేయొచ్చు. మీరు పొలిటికల్లో రావచ్చు, ఓకే, పెద్ద పెద్ద పొజిషన్లో కూడా వెళ్ళొచ్చు. Depends upon your knowledge, your awareness, okay, your understanding, your language skills, ఇవన్నీ కూడా కీ రోల్ ప్లే చేస్తాయి. ఓకే, ఫస్ట్ అది మెంటల్ స్టేటస్. ఓకే, దీనికి మన మైండ్ సెట్ చాలా చాలా స్ట్రాంగ్ పెట్టుకోవాలి. దానికోసం మీరు బుక్స్ చదువుతారా, లేదా న్యూస్ పేపర్ చదువుతారా, ఇష్యూస్ గురించి అనాలిసిస్ చేస్తారా, ఓకే, ఇలా ప్రతి విషయం ఏదైనప్పటికీ కూడా నాలెడ్జ్ని లైక్ మీరు ఎక్వైర్ చేసే క్రమంలో మీరు ఎంత స్ట్రాంగ్ ఉండాలంటే అసలు ఒక వ్యక్తి ఇంత స్ట్రాంగ్ ఉంటాడా అనేది కూడా అవతల వ్యక్తి ఊహలకే అందకూడదు, అంత స్ట్రాంగ్గా మీరు ఉండాలి. ఓకే, అది మిమ్మల్ని చాలా బలపరుస్తుంది అనమాట. లైక్ మీరు లోలో ఉన్నా, మీకు ఏం రాదు, మీ వల్ల అవ్వట్లేదు అనిపించినా, ఎస్ అవుతుంది, నా వల్ల నేను చేస్తాను, కొంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఈ జర్నీలో నాతో పాటు ఉన్నారు, ఓకే, వాళ్ళ కోసం నేను వర్క్ చేయాలి అని పాజిటివ్ యాటిట్యూడ్. పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎగ్జామ్లో ఉంటారు. ఈ ఎగ్జామ్ అయినా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్. ఓకే, లైఫ్లో కూడా అంతే. నెగిటివిటీ వాళ్ళకు దూరంగా ఉండండి. దయచేసి మీరు నెగిటివిటీ మాట మాట్లాడకండి ఎట్టి పరిస్థితుల్లో. మన వల్ల కాదు, మన వల్ల ఎందుకులే, ఇది ఇది మన వల్ల అవుతుందా, అసలు అలాంటి మాటలు అసలు అవసరం కూడా లేదు. ఓకే, ఆలోచించడానికి పరిమితులు లేవు కదా. ఓకే, మనం అంటే మన ఆలోచన స్థాయి ఎలా ఉండాలంటే ఎవరెస్ట్ రేంజ్లో ఉండాలి. ఓకే, అక్కడికి వెళ్ళడానికి సమయం పడుతుంది, yes agree, I believe. Okay, but పట్టినప్పటికీ కొంచెం ఓపికతో కొంచెం సహనంతో ఉండండి. Okay, big things takes time అంటారు కదా, అలా అనమాట. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి some things like some note, మిమ్మల్ని కొన్ని విషయాలు మోటివేట్ చేస్తూ ఉంటాయి. ఎస్, మీ ఫాదర్ అయి ఉండొచ్చు, మీ మదర్ అయి ఉండొచ్చు, మీ బ్రదర్ అయి ఉండొచ్చు, మీ సొసైటీలో ఏదైనా మిమ్మల్ని కదిలించిన ఒక విషయం అయి ఉండొచ్చు, ఏదైనా ఒక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక స్టూడెంట్ నేను చూసాను ఒకటి ఆర్టికల్ ఏంటంటే, ఒక స్టూడెంట్ లైక్ వాళ్ళ ఫ్రెండ్ ర్యాష్ డ్రైవింగ్ వల్ల యాక్సిడెంట్ అయి చనిపోయాడు. అది అవ్వకూడదు, అలా ఫ్రెండ్స్కి జరగకూడదు, ఒకతను హెల్మెట్ పెట్టుకోకుండా చనిపోయాడు. ఓకే, అది అలా అవ్వకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు టెక్నాలజీని వాడారు, సెన్సార్ని ఉపయోగించి. అంటే మనం ఎప్పుడైతే మనం లైక్ హెల్మెట్ పెట్టుకుంటేనే బైక్ అనేది ఆన్ అవుతుంది, కార్ అనేది ఆన్ అవుతుంది, అంటే సీట్ బెల్ట్ పెట్టుకుంటే కార్కి అయితే. ఓకే, అలా తయారు చేశారు. చూసారా, అంటే ఎవరో ఒకరు ఒకటి అవ్వడానికి ఏదో ఒక మీకు చూపిస్తూ ఉంటుందన్నమాట సిచ్యువేషన్స్. ఓకే, మా దగ్గర ఒక తమ్ముడు ఉన్నాడు, అతని పేరు గొర్రె అశోక్ అని మీరు కొట్టండి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కొట్టండి. ఆ తమ్ముడు నాకు ట్వంటీ నైన్టీన్ నుంచి సారీ ట్వంటీ ట్వంటీ నుంచి నాకు పరిచయం అనమాట. అతను తెలంగాణ తరపున, ఓకే, అతని పేరు అశోక్ గొర్రె. ఓకే, అతను మా అత్తమ్మ వాళ్ళ విలేజ్, మా అత్తమ్మ వాళ్ళ విలేజ్ నాకు పరిచయం. అతను టూ థౌజండ్ ట్వంటీ నుంచి మీ ఇద్దరం వెరీ క్లోజ్ అనమాట. ఓకే, అతను ఏంటంటే ఇన్నోవేషన్ రైతులకి, మనకి మనందరం రైతులు రైతులమే కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకి రైతులు లైక్ మనం పొలాల దగ్గర నాట్లు వేయడం కానివ్వండి, కలుపులు తీయడం కానివ్వండి, చాలా పెద్ద రిస్క్ అది. అది నేను కూడా చేశాను, లైక్ ఎట్ the time మా బీటెక్ ఎంటెక్లో కూడా ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు చేసేవాడిని. అది చాలా పెద్ద రిస్క్. ఎంత రిస్క్ అంటే కాన్స్టెంట్గా అట్లే ఉండిపోవాలి పొలంలో, ఒక హాఫ్ అన్ అవర్ థర్టీ అంటే ఫార్టీ మినిట్స్ అలా గంటలు గంటలు ఉండాలి. త్రీ ఫోర్ అవర్స్ వెళ్తే కానీ పని అవ్వదు అది. ఓకే, అట్లా నడువు వంచి అలా చేయడం అనేది చాలా పెద్ద థింగ్. ఓకేనా. సో అంత రిస్క్ చేస్తున్నారు ఉద్దేశంతో అతను ఏం చేశాడంటే, నేను వీళ్ళ కోసం ఏమైనా చేయగలనా, వాళ్ళ అమ్మ నాన్న రోజు పొలంకి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు, అతను నేను వీళ్ళ కోసం ఏమైనా చేయగలనా అనే ఉద్దేశంతో కలుపు యంత్రం అనేది ఒకటి కనిపెట్టిండు. జస్ట్ అది ఏం లేదు, వెరీ సింపుల్. అతను మనకి సింపులే, బట్ అది టైం పట్టింది అతనికి. లైక్ ఉపయోగం లేని వస్తువులతో తీసుకొని అతను ఏం చేశాడంటే లైక్ జస్ట్ మన స్టాండర్డ్ నిలబడి జస్ట్ మన పైనుంచి ఇలా ప్రెస్ చేస్తే అది ఆన్ అవుతుంది. అది just very simple, just two hundred three hundred ఉంటుంది. అది అతను ఇన్నోవేటివ్గా తయారు చేశాడు. అంటే చూసారా, మనకి ఎలా వస్తాయో తెలియదు అవకాశాలు. ఓకే, మనం మన చుట్టూ ఉన్న మనుషుల నుంచి లైక్ జరుగుతున్న పరిణామాల నుంచి ఎక్కడి నుంచైనా మనం తీసుకోవచ్చు ఎగ్జాంపుల్స్ అనేవి. ఇలానే చేస్తేనే అదేముండదు. Okay, knowledge is the ultimate, అది గుర్తుపెట్టుకోండి. నాలెడ్జ్ మీ స్కిల్స్, ఇవి మాత్రం మీకు పర్మనెంట్. మీ లైఫ్లో ఏదైనా మీ లైఫ్లో పర్మనెంట్ ఉందంటే మీరు నాలెడ్జ్, మీ స్కిల్స్, ఇవి, మిగతా ఇవి ఏది కాదు, గుర్తుపెట్టుకోండి. This is truth. Okay, next వచ్చేసి సమ్ అన్నోన్ పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి వస్తుంటారు గుడ్గా. ఓకే, జీవితంలోకి మనకు కొంతమంది పరిచయం అవుతూ ఉంటారు. అది ఎక్కడైనా అవ్వచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అవ్వచ్చు, మన ఇంటి పక్కన అయి ఉండొచ్చు, మన రూమ్ పక్కన అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఓకేనా, వాళ్ళ ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం, వాళ్ళతో మనం ఏ విధంగా ఉంటున్నాం, వాళ్ళ నుంచి మనం ఎలాంటి టైప్ ఆఫ్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నాం, ఓకే, వాళ్ళలో ఉన్న గుణాలని మనం ఏ విధంగా గ్రహిస్తున్నాం. అలా నాకు చాలామంది ఉన్నారు అలా. ఓకే, అట్లా మీకు కూడా లైఫ్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు. సో వాళ్ళ ద్వారా కూడా మీరు కొన్ని నేర్చుకోవచ్చు. ఇట్లా ఇన్ని విషయాలు నేర్చుకొని మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉండండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, కొన్నిసార్లు ఇంట్లో ఫాదర్ లేకుండా మదర్ ఒక్కలే కీ రోల్ ప్లే చేస్తారు, అది చాలా పెద్ద టాస్క్.
ఓకే, మదర్ లేకపోయినా ఫాదర్ అది ఒక టాస్క్ అయితే, ఫాదర్ లేకపోతే మదర్ ఇద్దరు పిల్లల్ని చేయడం అనేది బిగ్ టాస్క్ మన మిడిల్ క్లాస్ విద్యార్థులకి. అది నాకు తెలుసు, ఆ బాధ నాకు ఎలా ఉంటుందో నాకు తెలుసు, నేను దగ్గర నుంచి చూశాను మా ఫ్రెండ్స్ది. ఓకే, ఇలాంటి కండిషన్లో కూడా మీరు స్ట్రాంగ్ ఉండండి చాలు. ఓకే, ఇది పెద్ద ప్రాసెస్, ప్లీజ్ దయచేసి. ఓకే, నెక్స్ట్ ఛాలెంజెస్ ఉంటుంటాయి మనం యాజ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు, లైక్ పొలిటికల్ ప్రెజర్స్ వస్తూ ఉంటాయి, లైక్ ఫ్యామిలీ ప్రెజర్స్ వస్తూ ఉంటాయి. ఓకే, అండ్ మోర్ రెస్పాన్సిబుల్ ఉంటాం మనం. ఓకే, టైం కూడా పాటించాలి. అదేవిధంగా మనం డైలీ బేస్డ్ కొన్ని టార్గెట్స్ ఇస్తారు మన గవర్నమెంట్, మనం వాటిని అచీవ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ స్టేట్కి సెంట్రల్కి మనం వర్క్ చేస్తూ ఉంటాం. మనం రిప్రజెంట్ రిప్రజెంటేషన్ మన సెంట్రల్ నుంచి అయ్యుండొచ్చు, బట్ వర్క్ చేసేది స్టేట్లో ఉంటుంది. స్టేట్ తరపున మన సెంటర్లో కూడా మనం వర్క్ చేయాల్సి ఉంటుంది కొన్ని రోజులు. ఓకే, ఇప్పుడు suppose Telangana collector Gaurav Uppal is all India rank one in the year of two thousand thirteen. అతను తెలంగాణ కేడర్ ఐఏఎస్, కానీ అతను ఇప్పుడు మన తెలంగాణ తరపున లైక్ ఢిల్లీలో ఉన్న తెలంగాణ భవన్లో అతను వర్క్ చేస్తున్నాడు. అంటే అక్కడ మన పౌరులు ఉంటారు కదా, ఓకే, అక్కడ మన నుంచి మన నుంచి ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయాలు చూసుకోవాలి కదా, అట్లా అనమాట. అంటే రిప్రజెంటేషన్ అనేది డెఫినెట్గా జరుగుతుంది సివిల్ సర్వీస్. ఎందుకంటే కేంద్ర స్థాయిలో మనం ఇవి అఖిల భారత సర్వీసులు కదా, అఖిల భా అఖిల భారత సర్వీసులు అనేవి బోత్ స్టేట్లో ఉంటే సెంటర్లో ఉంటాం మనం వర్కింగ్ వర్కింగ్ అనేది. ఓకే, ఒక జిల్లాకి కలెక్టర్గా మనం వర్క్ చేసినప్పటికీ కూడా ఓకే మన యొక్క కాంట్రిబ్యూషన్ అనేది సెంట్రల్ లెవెల్లో కూడా ఉంటుంది. ఓకే, అపాయింట్ చేసేది వాళ్ళే కాబట్టి మనల్ని. ఓకే, నెక్స్ట్ ఫ్యామిలీలో కొంతమంది పర్సన్స్ ఉంటారు, కొంచెం ప్రెజర్ చేస్తూ ఉంటారు, నెగిటివిటీ ఉంటారు, వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి దయచేసి, ప్లీజ్, ఏం కాదు. ఓకే, మీరు చేసే పనిలో స్పష్టత ఉంటే, ఓకే, మీరు చేసే పనిలో నిజాయితీ ఉంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎస్, this is right, నేను చేస్తున్నాను. ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చెక్ చేసుకోండి. ఎస్, నేను వెళ్ళేది కరెక్టా కాదా, రాంగ్ అయితే మళ్ళీ చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఎవరిని బ్లేమ్ చేయొద్దు ఈ జర్నీలో, దయచేసి ఎవరిని బ్లేమ్ చేయకండి. నీ వల్లనే జరిగింది నాన్న, నీ వల్లనే జరిగిందమ్మా అన్న, నువ్వు చేయబట్టి ఇందులో ఉన్నాను, ఎవరిని బ్లేమ్ చేయొద్దు. నీకు నిజంగా ఈ ఫీల్డ్ మీద కసి, ఇష్టం, ప్యాషన్ ఉంటే ఇందులో ఉండండి. కష్టపడుతున్నాను ఆ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు దయచేసి ఉండకండి. కష్టపడే వాళ్ళు వేరే ఉంటారు, రైల్వే కూలీలు కష్టపడుతూ ఉంటారు, గ్రామంలో రైతులు కష్టపడుతూ ఉంటారు. ఓకే, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో లోయర్ లెవెల్ ఎంప్లాయీస్ కష్టపడుతుంటారు. అది కష్టం అంటే. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఫ్యాన్ ఉంటుంది, మీకు లైట్ ఉంటుంది, వాటర్ బాటిల్ ఉంటుంది పక్కన, హాయిగా రూమ్లో కూర్చొని హ్యాపీగా చదువుకోవడం బుక్స్, అది కష్టం ఎలా అవుతుంది చెప్పండి. Okay, early morning two o'clock three ఓ క్లాక్కి ఇప్పుడంటే లేదు కానీ నా చిన్నప్పుడు, ఓకే, సెవెంత్ సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు పొలం దగ్గరికి వెళ్ళి పొలానికి వాటర్ పెట్టి వచ్చేవాళ్ళు. అది కష్టం, ఎందుకంటే అప్పుడు ఏమొస్తుందో తెలియదు, ఎటు సైడ్ నుంచి ఏ పాము వస్తుంది వస్తుందో ఎవరికీ తెలియదు. ఓకే, మనం చూసాం రైతులు ఏ విధంగా ఆత్మహత్య చేసుకుంటున్నారు. సో థింక్ అబౌట్ that. ఆ విధంగా రియాలిటీగా ఆలోచించండి. రేపు మనం కలెక్టర్ పొజిషన్లో ఉన్నప్పుడు, ఎస్పీ పొజిషన్లో ఉన్నప్పుడు డెఫినెట్గా మనం గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్ళి, అంటే గ్రామాలలో ఉన్న మూలలకి వెళ్ళి మనం వర్క్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, అది ఏ సెక్టార్స్ అయి ఉండొచ్చు, అగ్రికల్చర్ అయి ఉండొచ్చు, హెల్త్ అయి ఉండొచ్చు, ఎడ్యుకేషన్ అయి ఉండొచ్చు, ఇండస్ట్రీస్ అయి ఉండొచ్చు, డెవలప్మెంట్ అయి ఉండొచ్చు, స్పోర్ట్స్ అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కటి అంగన్వాడీ సెంటర్స్ అయి ఉండొచ్చు, స్కీమ్స్ ఉంటాయి, వాళ్ళకి పాలసీస్ ఉంటాయి. ఓకే, వాటి రూపొందించేది కూడా మనమే. ఓకే, ఇంత పెద్ద ప్రాసెస్, ఇంత పెద్ద జర్నీలో హెల్ప్ టు అదర్స్ అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మీ ఫ్యామిలీకి మీకు ఓకే ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది కలిగించే విధంగా ప్రయత్నం చేయకండి. ఓకే, ఇది పెద్ద జర్నీ కాబట్టి కొంచెం ఓపికతో సహనంతో ఉండండి, ఏం కాదు, మనందరం అచీవ్ చేస్తాం, నాకు నమ్మకం మీ మీద చాలా ఉంది. ఓకే, ఈ జర్నీలో ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. మీ ఆరోగ్యం, మీ అమ్మా నాన్న ఆరోగ్యం, వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇచ్చే మాటలే చెప్పండి. నెగిటివిటీ అనేది మన పక్కనే ఉంటుంది, దాన్ని మీకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని మీ దరి చేరనివ్వకండి. Okay, this is the today session. Do you have any doubts regarding the U P S C journey? Stay with me, I'm ready to help you. My past experience and present experience also. ఈ ప్రజెంట్ ఇంకా చాలా నేర్చుకుంటున్నాను. ఎంతోమంది స్టూడెంట్స్ వస్తారు నా దగ్గరికి, ఎంతోమందితో మాట్లాడుతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కేసు. నిన్న ఒక స్టూడెంట్ వచ్చింది, మాట్లాడాను. తను డిగ్రీ థర్డ్ ఇయర్ అంటే ఇప్పుడు చదువుదాం అనుకుంటున్నది. పాపం తనకి ఏం తెలియదు లిటరల్లీ, బట్ చదవాలని ఇంట్రెస్ట్ ఉంది, అక్కడ ఆప్షన్ ఏం తీసుకోవాలో కూడా తెలియదు. చెప్పాను ఇలా ఇలా ఉంటుంది నాన్న, ఇలా ఇలా ఉంటుంది, ఇన్ని పారామీటర్స్లో మీరు చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది ఓకే అని చెప్పాను కొన్ని విషయాలు. అట్లా అనమాట. అంటే ప్రతి స్టూడెంట్ నాకు యూనికే, ప్రతి ఒక్కరిలో కూడా టాలెంట్ ఉండదు. వాళ్ళని కరెక్ట్గా గైడ్ చేస్తే డెఫినెట్గా అందరూ అచీవ్ చేయగలరు. ఎగ్జామ్ not only exam గురించి మాట్లాడట్లేదండి, లైఫ్ గురించి మాట్లాడుతున్నాను. ఎగ్జామ్ కంటే లైఫ్ ఇంకా పెద్దది. ఫ్యామిలీ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ హెల్త్, వాళ్ళ ఎడ్యుకేషన్, తెలుసు ఇదంతా ప్రాసెస్ కదా. సో ఇదనమాట. Okay, this is the today's test అండి. ఓకే, కొంచెం పెద్దగా అయిందనుకుంటా, సారీ ఫర్ that. ఇలాంటి ఎగ్జామ్ రిలేటెడ్ కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా, పర్సనల్ డౌట్స్ ఉన్నా కూడా you can ask me. Okay, this is the today session. Thank you, thank you so much for your support and love. ఈ వీడియో వల్ల ఒక ఇద్దరు ముగ్గురు లైఫ్ చేంజ్ అయినా I'm so happy. Thank you అండి, thank you so much. జై హింద్, జై భారత్.